హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Santoshi. Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన మార్బుల్ కేకు స్పాంజీగా ఇంట్లో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. మనం బేకరీకి వెళ్ళి కొన్న అవసరం లేదండి, ఇంట్లోనే ఈజీగా చేసేసుకుందాం. సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు ఏదో స్నాక్ అడుగుతూనే ఉంటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. దాన్ని బాగా బీట్ చేసుకోవాలి. బాగా క్రీమీ స్ట్రక్చర్లో వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలన్నమాట. ఇలా బీట్ చేసుకున్నాక ఇందులో ఒక కప్పు షుగర్ పౌడర్ వేస్తున్నాను. షుగర్ పౌడర్ కూడా అంత ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మీకు క్రీమీ స్ట్రక్చర్లో వస్తుంది, అప్పుడు దాకా బీట్ చేసుకుందాం. చూసారా, బీట్ అయిపోయింది కదా. ఈ విధంగా క్రీమీ కింద రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలండి. పావు కప్పు ఆయిల్, ఇది మీకు ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలన్నమాట. పావు కప్పు ఆయిల్ వేసి ఒకసారి మళ్ళీ బీట్ చేసుకుందాం. ఇందులోనే పావు టీ స్పూన్ వెన్నీలా ఎసెన్స్ వేసుకోవాలి. మీకు ఎగ్ స్మెల్ రాకుండా అన్నమాట. వెన్నీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పొడి అన్న వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వన్ కప్పు మైదా వేస్తున్నానండి. అలాగే బేకింగ్ సోడా వచ్చేసి పావు టీ స్పూన్, బేకింగ్ పౌడర్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. వేసుకుని ఒకసారి జల్లించేసుకుందాం. ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత విస్కర్ ఉంటుంది కదండి, దాంతో ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే కేక్ బ్యాటర్ అన్నది ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మీకు కేక్ అన్నది ఫల్ఫీగా వస్తుంది, చాలా స్పాంజీగా వస్తుంది అన్నమాట. చూసారు, ఈ విధంగా వచ్చిన తర్వాత పావు కప్పు పాలు పోస్తున్నాను. ఆ పాలు కూడా బాగా మిక్స్ అయిపోవాలి. చూసారు, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఇప్పుడు దీనిలో హాఫ్ బ్యాటర్ అన్నది వేరే బౌల్లోకి తీస్తున్నానండి. సగం వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇందులో one tablespoon cocoa powder వేసుకోవాలండి. కోకో పౌడర్ వేసుకున్నాక బాగా కలిపేసుకుందాం. చూసారు, ఈ విధంగా కలిపేసుకున్నాక నేను కేక్ మౌల్డ్లో ఆల్రెడీ బటర్ పేపర్ వేసేసానండి. ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసేసి రెడీగా ఉంచుకున్నాను. అందులో ముందుగా వెనిలా ఫ్లేవర్ వేసుకోవాలి కొద్దిగా, అదేవిధంగా చాక్లెట్ ఫ్లేవర్ వేసుకోవాలన్నమాట. అలా వన్ బై వన్ వేసుకుంటూ వెళ్ళాలి. మనకి బ్యాటర్ అనేది అయ్యేంత వరకు వన్ బై వన్ వేస్తూ వెళ్ళాలన్నమాట.
ఈ విధంగా వేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా కేక్ వీడియోస్ ఉన్నాయండి, మీరు చూడకపోతే ఒకసారి చూసేయండి. మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, సింపుల్గా త్వరగా అయిపోయే రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. ఒకసారి చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి మార్బుల్ కేక్ అన్నది. ఇలా వన్ బై వన్ వేస్తూ ఉన్నారంటే ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్యాప్ చేసుకున్న తర్వాత మనం టూత్ పిక్ ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు అన్నారంటే మీకు ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా అన్న తర్వాత నేను ఆల్రెడీ ఫ్రీ హీట్ చేసి పెట్టానండి బౌల్ని. అందులో ఈ కేక్ బ్యాటర్ మిశ్రమాన్ని పెట్టేసుకోవాలి. దీన్ని థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. ఒక్కొక్కసారి థర్టీ ఫైవ్ మినిట్స్ కూడా పడుతుంది, చూసుకోవాలి మీరు. చూసారా, నాకైతే థర్టీ మినిట్స్లో బేక్ అయిపోయిందండి. మనం టూత్ పిక్ పెట్టి చూస్తే టూత్ పిక్కి ఏమీ అంటుకోకుండా వచ్చిందంటే మీకు కేక్ అన్నది రెడీ అయిపోయింది. తీసేసుకుందాం. ఇది చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, రెడీ అయిపోయిందండి మార్బుల్ కేక్ అన్నది. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఈ విధంగా రెడీ చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. బయటికి వెళ్ళి షాపుల్లోకి వెళ్ళి కొనరన్నమాట, అంత టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత స్పాంజీగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. బేకరీలో టేస్ట్ కన్నా ఇంకా బాగుంటుందన్నమాట ఇంట్లో చేసుకుని తిన్నది. అలాగే మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.